హైదరాబాద్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది గాంధీనగర్లోని రామలింగేశ్వర స్వామి ఆలయంలో దొంగతనం జరగడంపై హిందూ సంఘాలు ఆందోళనకు దిగాయి ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు నిరసనకారులను లాగి వెహికల్స్ ఎక్కించి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు అసలు ఏం జరిగిందంటే గాంధీనగర్లోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగింది ఆలయం తలుపులు పగలగొట్టి ఆభరణాలను దొంగలు ఎత్తుకెళ్లారు దొంగతనం చేస్తున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు ఆ ఇద్దరు దొంగలను ఉదయమే అరెస్ట్ చేశారు వారి వద్ద నుంచి దేవాలయంలో దొంగిలించిన ఆభరణాలు నాగపడగ పంచలోభ విగ్రహాలు హారతపళ్ళెం లాంటివి స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు తొమ్మిదో తారీఖు మార్చి నెల రోజున జీడిమెట్ల పోలీస్టేషన్ పరిధిలోని గాంధీనగర్ ఏరియాలో శివాలయంలో దొంగతనం జరిగినట్టుగా జీడిమెట్ల పోలీస్కి దాన్ని సిపి గారి ఆదేశాల మేరకు ఇమ్మీడియట్ గా ఏర్పాటు చేసి ఆ డిఐ అదేవిధంగా సిసిఎస్ సైబరాబాద్ సైబరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా పలు టీంలు ఏర్పాటు చేసి ఇమీడియట్గా ఆ అఫెండర్ని ఒక పన్నెండు గంటల లోపల పట్టుకోవడం జరిగింది వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని వాళ్ళు దొంగిలించిన సొమ్ము అంతా కూడా రికవరీ చేయడం జరిగింది ఆ దేవస్థానంలో నాగపడిగా కలిశం శతకోపం ఒక విగ్రహం దేవుడి విగ్రహం ఇవన్నీ కూడా వీళ్ళు దంగలించడం జరిగింది దీని అంతా కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ దొంగిలించిన సొమ్మంతా మన పోలీసు వాళ్ళు రికవరీ చేయడం జరిగింది అదేవిధంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళ మీద సెక్షన్ వన్ నైన్టీ సిక్స్ టూ నైన్టీ ఎయిట్ టూ నైన్టీ నైన్ త్రీ థర్టీ వన్ సబ్ సెక్షన్ ఫోర్ త్రీ నైన్టీ ఫైవ్ బిఎన్ఎస్ కింద వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది దీని పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది ఈ సెక్షన్లో సో వీళ్ళని ఈరోజు ఇమిడియట్గా రిమాండ్ పంపిస్తా ఉన్నాను సో ఈ కేసులో వీళ్ళని చూస్తే వీళ్ళు గాంజా అదేవిధంగా మత్తు పదార్థాలకు లోనే ఈ దొంగతనం అండ్ మనకు తెలుస్తుంది వీళ్ళు గతంలో కూడా ఒక రెండు కేసుల్లో ఉన్నారు అటెంప్ట్ మర్డర్ అండ్ ప్రాపర్ టెక్నిక్స్ కేసులో ఉన్నారు సో వీళ్ళని పట్టుకోవడంలో చాకచక్యంగా వివరించిన డిఏ జీడిమెట్ల సిసిఎస్ సి రాజు ఎస్ఓడి పోలీస్ అందరికీ కూడా మా జీడిమెట్ల ఇలాంటి పునరావృతం కాకుండా తప్పకుండా మేము పెట్రోలింగ్ చేయడం కానీ అన్ని రిలీజియస్ ప్లేసెస్ లో సీసీ కెమెరాస్ పెట్టించడం కానీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసినట్టయితే మనం నాలుగు నెలల క్రితమే ఆర్గనైజర్స్ తో మాట్లాడి ఆ టెంపుల్ కెమెరీ తో మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది పది సీసీ కెమెరాలు ఉన్నాయి దొంగలను అరెస్ట్ చేసిన హిందూ సంఘాలు ఆలయం ఎదుట ఆందోళనకు దిగాయి బజరంగ్ దళ్ ఆలయం ఎదుట నిరసనలు చేస్తుండటంతో పోలీసులు కూడా భారీ ఎత్తున చేరుకున్నారు ఆందోళన చేస్తున్న వారిని లాగి వెహికల్ ఎక్కించి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు